అవినీతి చేసినోడు ఎవడు నేను చేశాను రండి అరెస్ట్ చేయండి అని చెప్పడు. అలాగని చెప్పి అవినీతి జరగకుండానూ ఉండదు. అట్ the same time ఇక్కడ మద్యానికి సంబంధించి అవినీతి చేయనోడు ఎవడు ఉండడు. jagan తింటే చంద్రబాబు తిన్నట్టే, తింటూ ఉన్నట్టే. చంద్రబాబు తింటంటే jagan కూడా తిన్నట్టే, తప్పు అందరూ చేస్తున్నట్టే. మద్యంలో డబ్బులు సంపాదించుకోరు అని చెప్తే అమాయకత్వం. ఆ సంపాదించుకున్నది అనైతికం అంటే నిజం, కానీ అనైతికత రాజకీయాలకే అదొక దాన్ని ఏమంటారు లక్షణం కింద మారింది కాబట్టి జరుగుతుంది. అయితే జనం దగ్గర దోచారా, సంపా జనాన్ని దోచేవాడి దగ్గర దోచారా, ఇదొకటే లాజికల్.
హ్మ్.
ఇప్పుడు జనం దగ్గర దోస్తున్నారు, అప్పుడు జనాన్ని దోచినోడి దగ్గర దోస్తారు. అంటే మద్యం వ్యాపారస్తుడి దగ్గర తీసుకోవడం అంటే వాడు సంపాదించుకున్న కట్టల్లో నుంచి కొంత కట్టలు తీసుకుపోవడం.
హ్మ్.
ఇప్పుడు బెల్ట్ షాపోడి దగ్గర డబ్బులు, ఆ వైన్ షాపోడి దగ్గర డబ్బులు, ఆ పైన ఈ డిస్టిలరీ దగ్గర డబ్బులు.
అవును.
అంటే ఎన్ని రూట్లో వచ్చినాయి డబ్బులు? ఇవన్నిటికి ఏమవుతుంది? ఇంకోటి, అప్పట్లో ఒక మందు బాటిలు ఎప్పుడైనా మనకు ప్రొసీజర్ ఏంటంటే, ఒక మద్యం తయారవుతుంది ఒక చోటన, ఆ తయారైన మద్యం ప్రభుత్వంకి చేరాక ప్రభుత్వం ముద్ర వేయాలి, ప్రభుత్వ డిపోకి వస్తుంది.
హ్మ్.
ఆ డిపోలో ముద్ర వేస్తారు, స్టాంప్ వేస్తారు, అది తెచ్చి షాపులో పెట్టి అమ్మాలి. ఇప్పుడు ప్రైవేట్ షాపుల్లో అమ్మినా అదే రూలు.
అవును.
అది లేకుండా అమ్మితే చట్టవిరుద్ధం.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఆ షాపుల్లో అమ్మే ఎట్లయితే చట్టబద్ధమో అప్పుడవి చట్టబద్ధం.